ఈ రోజు ఎలా తప్పించుకుంటావో చూస్తా తెలివిగా రెండు స్లిప్స్ లో బయట భోజనం తినాలని రాశాను ఇంకేం చేస్తాడు ఈ రోజు బయటకి తీసుకెళ్లి భోజనం పెట్టించాల్సింది ఈ రోజు ఇంట్లో తినాలా బయట తినాలా మీరే డిసైడ్ చేయండి ఈరోజు బయట తినిపించండి నువ్వే కదా బయట భోజనం తిను ఎవడు చేయమని నన్ను పొలంలో పని మనిషిని పెట్టొచ్చు కదా వద్దులేండి మీ వద్దు నాకు తెలియదు అండి ఒక అప్పుడు నేను పని అమ్మాయినాయికి అమ్మా అర్జెంటు నాకు పెళ్లి చేసి ఎందుకు నాన్న ఎందుక పెళ్లి గడ చేయబెట్టి నాకు చేత్తాను కాని కరెంటు బిల్ రెండు వందలు వచ్చింది కట్టినా అన్న కరెంటు బిల్లు నా దగ్గర వందే ఉందమ్మా వంద రూపాయలు ఎవరినైనా అడిగినా అన్న నాకు ఎవరు ఇస్తారమ్మా నీ అబ్బా వందే నీకు ఎవడు ఇవ్వకపోతే పిల్లనెవడ ఇత్తారా అది చెప్పింది మన పక్కింటి గురించి నువ్వేమనుకుంటున్నావు చెప్పు చూద్దాం వామో ఇప్పుడు ఆమె మంచిగా ఉన్నది అందంగా ఉన్నదని దీని ముంగట పొగిడిననుకో ఇక నాతో లొల్లి పెట్టుకుంటుంది చెప్తా మన పక్కింటి ఆంటే పంది లెక్క ఉంటుంది బర్రె లెక్క ఉంటుంది నల్లగా ఉంటుంది ఆ మూతి ఏం చక్కగా ఉండదు ఆ మూతి పాసవాన్ల మూతి ఆ పండ్లు దొంతదో లేదో ఆ ముక్క అయితే ఇట్లా ఒంకరు ఉంటుంది ఆ కండ్లు మేడిగుడ్లు కళ్ళు అవి అయితే అట్లుంటది సరే గాని నాకు షాపింగ్ చెప్పి షాపింగ్ చెప్పి అవునా నా దగ్గర పైసలు ఏం లేవు నకరలు చేస్తున్నావా వెళ్ళిపోతున్నావే మన పక్కింటి ఆంటీ దగ్గర పోతున్నా కుస ఎందుకు పోతున్నావు ఎందుక పంది లెక్క ఉంటది బర్రె లెక్క ఉంటది నల్లగా ఉంటది తొక్కపోతాను తొక్కపోతాను షాపింగ్ తొక్కపోతాను ఇక్కడ Ocuchin hilde sara Nicoso <Nee> yare nauta Sorreinauta Niocaricoso. I thao poy an tửu. Do ta, padding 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 Ado ba do ba do, ado ba do ba do do do, ado ba do ba do, ado ba do ba do ba do ba do, ado ba do ba do, ado ba do ba do ba do, ba do ba do, do ba do ba do, ado do do do, ba do ba do, ado ba do ba do ba do. ఈ నెల ఒక రవ్వల నెక్లెస్ తీసుకోరాదు ఏ తప్పకుండా తీసుకుంటేనే నీకన్నా ఎక్కువ నాకు నాకు సరే గానీ ఒక్క నెల రోజులు నేను చెప్పినట్టునే అబ్బో ఏంటిదా భయపడకు నీతో ముద్దురు మోపియా సరే చెప్పు ఏంటిదో ఎక్కడికి పోతాను ఎందుకు పోతానో ఎవ్వరితోటి పోతావు ఇంట్లో ఉండొచ్చు కదా మళ్ళీ ఎప్పుడవు నా కోసం ఏం తెస్తావు ఎప్పటికి నువ్వే పోతావు అక్కడికి వేనాక ఫోన్ చెయ్యి ఎవరు వేరే వాళ్ళు పంపించచ్చు కదా ఈ పని నువ్వు తప్ప ఇంకెవ్వరు చేయరా ఇంటి బాధ్యత ఏం పట్టించుకోవుకు పైన సిట్టున పోతావు ఒక్క నెల రోజులు ఈ ముచ్చట్లు మాట్లాడకు నడుము వడ్డాలం నక్లీసు పాదాలకు పట్టీలు చేయిస్తా